పార్టీ కోసం, ప్రజా సమస్యల కోసం పనిచేసేవారు ఇద్దరు నాకు సమానమే అంటూ మంత్రి నారాయణ అన్నారు. 2024 ఫలితాల్లో ప్రజలు Telugu Desam Party కి అత్యంత మెజార్టీ ఇచ్చారని, పార్టీ అన్న పేద ప్రజల కోసం పనిచేసే వాళ్ళన్న నాకు అభిమానమని మంత్రి తెలిపారు. ప్రభుత్వ భూముల జోలికి వెళ్లొద్దని, కార్పొరేషన్ల అవినీతికి ఎవరైనా పాల్పడినా కఠిన చర్యలు తప్పవని Corporation Review Meeting లో మంత్రి నారాయణ హెచ్చరించారు.
ఫ్లడ్ మిటిగేషన్ ఉంది. అయితే ఉండి చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చేది ఎవరో ఎక్స్ని పెట్టి వైని పెట్టి జెడ్ పెట్టి గిట్టుబాటు కాదంట. వాళ్ళ దగ్గరుండి చేసుకుంటేనే గిట్టుబాటు అవుతుంది, అట్లాంటి గిట్టుబాటు కాదంట. అది చూసుకోండి. వీళ్ళిద్దరిది అక్కడ యాక్చువల్గా
తీసుకుంటాను మీటింగ్ అవగానే.
వాళ్ళు ఏదంటారు, బండ్లు పెట్టేసి అసలు లేకుండా ఉంటే అది మేమే పెట్టుకుంటాం కదా సార్ బండ్లు. వాళ్ళ దగ్గరుండి చేసుకుంటే మేము ఇచ్చేది గిట్టుబాటు అవుతుంది. ఇలాంటి చేయాలి మాట్లాడతారు. మంచి ఇవాళ ఈవినింగ్ నెక్స్ట్ టైం ఇచ్చేస్తే పోతాడు, ఎందుకు డిలే చేయగలరు. ఇప్పుడు రెండు రకాలు వాళ్ళిద్దరూ. ఒక్క నిమిషం సరే, పర్సనల్ ప్రాబ్లమ్స్ సరిపోయింది. నాకు కూడా చాలా బాధ వేస్తుంది. అమ్మాయి చాలా డెడికేటెడ్, యాక్టివ్, వెరీ యాక్టివ్, నిజంగా చాలా చాలా బ్యాడ్. సరే అయిపోయింది. ఆ ఇద్దరు పిల్లల్ని వాళ్ళ ఇక్కడ ఎవరు బంధువులు ఉండాలి, నాయనమ్మ వీడి దగ్గర ఉంచుకుంటామంటే విఆర్ఐ స్కూల్ అడ్మిషన్ పెట్టేస్తాం. లేదు వాళ్ళు ఒంగోలుకి వెళ్తామంటే ఇద్దరు పేరుతో 50 లక్షలు 50 లక్షలు డిపాజిట్ చేస్తాం. 50 50 50. ఒక్క నిమిషం, ఎందుకంటే విఆర్ఐ స్కూల్ చాలా హై స్టాండర్డ్ చేస్తున్నాం. విఆర్ఐ స్కూల్ చాలా హై స్టాండర్డ్, మోడల్గా హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి చెప్పు ఇలా ఉంటుంది, చెప్పు.
నాయనమ్మని చెప్తాను.
ఎవరు పిల్లలా? చిన్నపిల్లలు కదా,
నైన్త్
నైన్త్ కాబట్టి ఇంకా 1 ఇయరే కదా, కాబట్టి దానికంటే కూడా ఇంకా అక్కడ కంఫర్టబుల్ లేనప్పుడు 50,000
వాళ్ళ ఓకే.
నెక్స్ట్ టైం చెప్పు. నేను సచివాలయ స్టాఫ్ కూడా మీరు అఫీషియల్గా సచివాలయ స్టాఫ్ చెప్పి చేసుకున్నాడు ఫస్ట్ ప్రయారిటీ. బీడీలు చుట్టేవాళ్ళు, చుట్టలు చుట్టేవాళ్ళు, స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్స్, తర్వాత మదర్, వీళ్ళే సరిపోతారేమో. మనకు కావాల్సింది మొత్తం ఒక మనం పెట్టి ఇంకో సెక్షన్ అంటే మనం 2000, ఎందుకంటే ఇదంతా అఫీషియల్ కాదు. ఇలాంటి అదేమంటే డబ్బులు లేవు సార్, మేము చేయలేకపోతున్నాం సార్, లేట్ అవుతుంది సార్ అంటారు. అందువల్ల వాళ్ళకి మీరు ఇప్పుడు పెట్టుకో, నేను చెప్తాను. వచ్చేసి గోపీనాథ్, మన గోవా ప్రసాద్ వాళ్ళ సన్ ఉంటాడు అక్కడ, చెప్తాను.
కాంట్రాక్టర్ అయితే పోటీ చేయకూడదంట, నిజమే.
ఆ అబ్బాయి.